ప్రస్తుత కాలంలో ఉపాధ్యాయ వృత్తి ఎలా ఉంది అనేది మనము చూస్తున్నాము. ఉపాధ్యాయులు స్కూల్కు వచ్చామా, పాఠాలు చెప్పామా, టైం అయిందా, వెళ్లిపోయామా అనే ధోరణిలో కొనసాగుతోంది. కానీ ఇక్కడ ఒక ఉపాధ్యాయ వృత్తి ఎంత ఔన్నత్యాన్ని చాటి చెబుతుంది అనే అంశాన్ని చూస్తే కనుక ఇతను ఒక ఉపాధ్యాయుడు. పాఠశాలనే తన నివాసం, విద్యార్థులే తన పిల్లలుగా భావించి నిస్వార్థ సేవతో, అంకిత భావంతో, ఏదైనా చేయాలన్న తపనతో ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెస్తూ తనదైన శైలిలో తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటూ తన సొంత డబ్బుతో పాఠశాలను విద్యార్థులకు అనుకూలంగా తీర్చిదిద్దుకుంటూ కొనసాగుతున్నటువంటి ప్రాథమిక పాఠశాలపై ప్రత్యేక కథనం. అదొక మారుమూల గ్రామం. కోస్గి మండల కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామం పేరు బోల్వాన్పల్లి. ఈ గ్రామంలో ప్రాథమిక పాఠశాల కొనసాగుతోంది. ఈ యొక్క పాఠశాలకు 2015లో నర్సింహులు అనే ఉపాధ్యాయుడు ఈ పాఠశాలలో విధులు నిర్వహించడానికి రావడం జరిగింది. అప్పుడు ఆ పాఠశాలలో 20 మంది విద్యార్థులు మాత్రమే. పాఠశాల భవన పరిస్థితి శిథిలావస్థలో ఉంది. పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. కానీ ఈ యొక్క ఉపాధ్యాయుడు తనకెందుకులే అని అనుకోలేదు. ఒక పక్క పిల్లలకు విద్యాబోధన చేస్తూ తన సొంత డబ్బుతో శిథిలావస్థలో ఉన్న భవనాన్ని మరమ్మతులు చేయించాడు. ఇంకొక పక్క అదనపు తరగతి గది నిర్మాణం అసంపూర్ణంగా ఉండడంతో అదనపు గది నిర్మాణ కాంట్రాక్టర్తో మాట్లాడి తన సొంత డబ్బులు వెచ్చించి నిర్మాణ పనులు పూర్తి చేశారు. 2015లో 20 మంది విద్యార్థులు ఉన్న పాఠశాలను అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తూ నేడు 60 మంది విద్యార్థులతో పాఠశాల కొనసాగుతోంది. పిల్లల సౌకర్యార్థం ఉపాధ్యాయుడు నర్సింహులు తన సొంత ఖర్చులతో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి నల్లా కనెక్షన్లను పెట్టించాడు. మరుగుదొడ్లకు కూడా తన సొంత ఖర్చుతో రన్నింగ్ వాటర్ నల్లా కనెక్షన్ చేయించాడు. అంతేకాకుండా పాఠశాల గదులు సుందరీకరణగా ఉండేందుకు విద్యాబోధనకు అవసరమైనటువంటి రకరకాల చార్టులను ఏర్పాటు చేశారు. పాఠశాల గది ముందు భాగం వరండా ఓపెన్ గా ఉండడంతో కొంతమంది రాత్రి వేళలో చెడు వ్యసనాలకు ఉపయోగించేవారు. మద్యం తాగడం, ధూమపానం లాంటివి సేవించేవారు. వీటిని అరికట్టేందుకు మూడు పక్కల 3 ఫీట్ల గోడ నిర్మాణం చేపట్టి గోడపై ఇనుప జాలీలు అమర్చి ఆ యొక్క వరండాను కూడా విద్యార్థుల బోధనకు వినియోగంలోకి తీసుకుని వచ్చారు. ఈ యొక్క వ్యయం అతనే భరించాడు. 2015వ సంవత్సరం నుండి ఈ యొక్క పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న పిల్లలకు కావలసిన నోట్ పుస్తకాలు తనే స్వయంగా అందిస్తున్నారు.
పిల్లలను సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్పంచుకునేందుకు ప్రోత్సహిస్తూ ఈ యొక్క పాఠశాల నుండి 2 సార్లు హైదరాబాద్లోని రవీంద్ర భారతి ఆడిటోరియంలో విద్యార్థిని విద్యార్థులు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా పాఠశాల భవనం ముందు భాగంలో గొప్ప వ్యక్తుల చిత్రపటాలను గీయించారు. ప్రతిరోజు ఉదయం ప్రార్థనా సమయంలో గోడపై ఉన్న మహానుభావుల చిత్రపటాలను చూస్తూ స్ఫూర్తిదాయకంగా ఎదగాలని తపన, ఆకాంక్ష విద్యార్థుల్లో కలుగుతుంది. కావున ఈ యొక్క పెయింటింగ్ చేయించాను అని అన్నారు. ఈ పాఠశాల ఉపాధ్యాయుడైనటువంటి నర్సింహులకు 2018లో ఉత్తమ ఉపాధ్యాయునిగా ప్రభుత్వం నుండి అవార్డు పొందారు. అంతేకాకుండా వివిధ గురుకుల పాఠశాలల్లో సీటు పొందేందుకు ప్రవేశ పరీక్షలకు కావలసిన స్టడీ మెటీరియల్ వివిధ పాఠశాలల్లో చదువుతున్న 500 మంది విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేశారు. అందులో చాలా మంది గురుకుల పాఠశాలలో సీటు సంపాదించారు. ఇలా విద్యార్థుల కొరకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు కొనసాగుతున్నారు.